magha puranam 14వ అధ్యాయం.
పురాణం అధ్యాయం.
బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట.
బ్రాహ్మణ స్వర్గమునకు వెళ్ళుట.
ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానమాచరించడం వలన కలుగు ఫలితమును పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివి కదా.
దిలీపుడా, వలన ఫలితమును
అటులనే విప్రకన్య తన భర్తతో ఎటుల విష్ణు సాయుధ్యమును పొందెనో వివరింతును, సావధానుడవై ఆలకింపుము.
అటులనే విప్రకన్య వివరించిన ఆలకింపము.
పూర్వకాలమందు కాశ్మీర దేశమందున ఒక గ్రామంలో సుబుద్ధి అను బ్రాహ్మణుడు కలడు.
కాలమందు గ్రామంలో బ్రాహ్మణుడు కలడు.
అతడు 4 వేదములు చదివి అర్ధతాత్పర్య సహితంగా వర్ణించగల పండితుడు.
అతడు చదివి పండితుడు.
చదువునందు ఎటుల పాండిత్యము గలదో బుద్ధియందును కూడా పేరుకు తగినట్లే పెద్దలను గౌరవించుట, భూతదయ కలిగి అందరి మన్ననలను పొంది ఉండెను.
గలదు అందును కూడా తగినట్లు కలిగి పొంది
అతడు గొప్ప పండితుడు కావడం వల్ల అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు చేరి శిష్యులయ్యేవారు.
కావడం వల్ల పండితులు అయ్యేవారు.
ఆ బ్రాహ్మణుడకు 10 సంవత్సరముల బాలికామణి కలదు.
బ్రాహ్మణులకు
ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, సుగుణాల రాశి, అందాల భరిణ, లేడి కన్నుల వలె చక్కటి నయనాలు కలది.
బాలిక రూపవతి, గుణాల రాశి, అందాల భరి, కన్నుల వలె నయనాలు
నిండు చంద్రుని వంటి ముఖము కలది.
కలది,
తుమ్మెద రెక్కలను పోలే నల్లని పొడుగాటి తల వెంట్రుకలు కలది.
వెంట్రుకలు కలది,
ఆమె నడిచిన ఎడల హంస నడకను మరిపించు నడకగలది.
నడకగలది, వర్చస్సు గలది, కంఠము గలది, సుందరాంగి ముక్కు
అందమైన ముఖ వర్చస్సు గలది. కోకిల కంఠము గలది. సుందరాంగి ముక్కు పండ్ల వరుస చూసిన వారికి మరల మరలా చూడవలెననే కోరిక పుట్టును.
వారికి కోరిక.
అటువంటి సర్వ లక్షణముల గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెండ్లి చేతునాయని తండ్రి సుబుద్ధి ఆలోచించుచుండెను.
కుమార్తెను బుద్ధి
ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవకార్యానికి పూజాద్రవ్యాలను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా దారిలో ఉన్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాలతో బంతులాట ఆడుకొనుచుండెను.
ఒకనాడు శిష్యుడొకడు కార్యానికి ఉద్యానవనంలో
ఆ బంతి బయటకు పడినందున బంతి తీసుకురావడానికి తోట వెలుపలకు సుశీల వచ్చి సుమిత్రుణ్ణి చూసినది.
రావడానికి
సుమిత్రుడు కూడా యుక్త వయసులో ఉన్నాడు.
శిష్యుడు కూడా ఉన్నాడు.
చక్కటి అవయవ సౌష్ఠవం కలవాడు.
కలవాడు,
విశాలమైన వక్షం కలిగి బంగారు కాంతిగల రూపవంతుడు.
కలిగి రూపవంతుడు.
అతని అందం చూడగానే సుశీల నివ్వెరపోయింది.
వెరపోయింది.
అతనిని తదేక దృష్టితో చూసి అతని వెంటపడింది.
వెంటపడింది.
సుమిత్రుడు తన కార్యము కొలది చాలా దూరమేగెను.
దూరమే దూరమే కనిపించింది.
అలా కొంత దూరమేగుసరికి ఒక కోనేరు కనిపించెను. ఆ కోనేరు నిండా తామర పువ్వులు విరబూసి ఉన్నాయి.
కోనేరు నిండా ఉన్నాయి.
తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వుల్లోని మధువును గ్రోలుచు మత్తెక్కి ఎగురుచున్నవి.
తుమ్మెదలు ఎగిరి ఎగురుతున్నవి.
అచ్చటనున్న వివిధ ఫలవృక్షాలు పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నాయి.
వృక్షాలు పూలతో నిండి ఉన్నాయి.
కోయిలలు తమ మధుర కంఠాలను విప్పి కూయుచున్నవి.
కోయిలలు కూయుచున్నవి.
మగనెమళ్ళు ఆడనెమళ్ల కోసం తమ అందాన్ని చూపించడానికి కాబోలు తమ పింఛములను విప్పి నాట్యమాడుచున్నవి.
మగనెమళ్ళు ఆడనెమళ్ళ కోసం కాబోలు
నీటి జంతువులు తామరతోండ్లను తింటూ ఒక్కొక్కప్పుడు పైకెగిరిపడుతూ నీటిలో ఈదుచున్నవి. సుమిత్రుడు దూరం నుండి అలసిపోయి వచ్చినందున ఆ చల్లని నీరు క్రోలి చెట్ల నీడను విశ్రమించి ఉండెను. వెనుక నుండి వచ్చిన సుశీల అక్కడ ప్రకృతి రమణీయతను చూసి మల్లె, జాజి, సంపెంగ పువ్వుల వాసనకు మన్మథ చేష్టలతో మత్తెక్కినదై చెట్ల కింద విశ్రమించియున్న సుమిత్రుని సమీపమునకు మెల్లగా వచ్చి నిలబడింది. సుమిత్రుని సౌందర్యమును కనులారా చూసి చలించిపోయింది. ఇక తానే సుమిత్రుణ్ణి పలకరించింది. ఓ అందగాడా సుమిత్ర, నిన్ను చూసినది మొదలు నా మనస్సు నా స్వాధీనంలో లేదు. అందుకే నీ వెనుక ఇంత దూరం వచ్చి తిని. ఈ ఏకాంత ప్రదేశమున నన్ను కౌగిలించుకొని నాతో కూడుము. నీ వయస్సు నా వయస్సు సరిసమానము. ఇద్దరూ ఏరి కూర్చిన జంటవలే ఉన్నాము. చిలకా గోరింకల వలెను రతి మన్మధుల వలెను లీనమైపోదుము. ఆ చెట్టుపై ఉన్న గువ్వల జంటలను చూడు, మధువును త్రాగి మత్తెక్కిన ఆ తుమ్మెదల జంటలను చూడు, ఎలా ఉన్నవో. కాన రమ్ము, నా యవ్వన బెంకాన్ని ఆఘ్రాణించుము. సమయమును జారవిడువకము. నా సుకుమార లేత శరీరాన్ని, సున్నితములైన అవయవాలను నీకర్పింతును. నీవు మన్మధుని వలె వచ్చి నన్ను కౌగిలించుకో అని అనేక విధాల ఆ విప్రకుమారుణ్ణి తొందర పెట్టసాగెను. అంత సుమిత్రుడు నిశ్చేష్టుడై నోటి మాట రాక శిలా విగ్రహం వలె ఉండెను. కొంతసేపైన తరువాత, బాలా, నీ మాటలు చూడ పిచ్చిదాని వలె ఉన్నావు. నీకేదైనా గ్రహం ఆవరించిందా అని సందేహం కలుగుతున్నది. అదీనుగాక నీవు నా గురువుగారి కుమార్తెవు. నేను నీకు అన్ననవుతాను. నీవు నాకు చెల్లి వంటి దానవు. నీ మనస్సును నీవు స్వాధీనం చేసుకోలేని స్థితిలో ఉన్నావు. నీవెంతటి అందగత్తెవైనను హద్దుమీరి ప్రవర్తించుట భరతనారికి తగదు. అదిగాక నీవు విద్యావతివి, పుణ్యవతివి కాన నీ ప్రయత్నాన్ని మానుకొనుము. నీకు కష్టములెదురవును. వావి వరసలు లేక మన్మథాగ్నికి బలి అయి మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము సూర్యచంద్రాదులున్నంత వరకు మనమెన్ని జన్మలెత్తినను, ఏ ఏ జన్మలెత్తినను మనలను వెంటాడుచునే ఉండును. ఆ నరకబాధల నుండి మనమెన్నటికీ విముక్తి నొందజాలము కాన నీ కోరికను అంగీకరింపజాలను. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇల్లు బయలుదేరి నా వెంట వచ్చినట్లు గురువర్యులకు తెలిసినచో నిన్ను దండింతురు కాన రమ్ము. ఫలములు, కుశలు, పుష్పములు మొదలైన పూజాద్రవ్యాలను తోడ్కొని పోవుదము అని సుమిత్రుడు అనేక విధాలా బోధించాడు. అంత నా కన్నీయు బంగారము, రత్నము, విద్య, అమృతము తానంతనే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు కాని వివేకవంతుడు కాదు. నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తము నీ కర్పింతును అన్నా నిరాకరించుచున్నావు కదా. సరే, నేనిక ఒంటరిగా నా గృహమునకు పోజాలను.
నేనిందే ప్రాణత్యాగము చేసుకుందును. నీ వలన ఒక కన్య చనిపోయిందని నలుగురు నిన్ను ఆడిపోసుకుందురు. నన్ను ఒంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన ఎడల నా తండ్రి నిన్ను విడుచునా? నా కుమార్తె ఏది అని నిన్ను దండించడా? ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయినని చెప్పియేయుందురు. కాన నేను కామబాధ భరించలేకున్నాను. నాతో సంభోగింపుము, నన్ను నీ దానను చేసుకొనుమని పలికెను. సుమిత్రుడు ఆమె దీనాలాపములాలకించి సంకటస్థితిలో పడెను. కొంత తడవు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతిక్రీడలు దేలుటకై నిశ్చయించుకొనెను. శాంకరి, ఈ విధంగా వారిరువురు ఆ తటాక సమీపమున ఒక ప్రదేశమును శుభ్రము చేసి అందున మెత్తని పత్రములు, నానావిధ సువాసనలు జల్లే పుష్పములు పరచి ప్రకృతి సౌందర్యాలను చూసి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకొని మరి కొంతసేపు బంతులాడి గంతులు వేస్తూ కేకలు వేస్తూ పరుగులిడుతూ ఆడుకొనిరి. వారి కామ విచారములను చూసి పక్షులు సిగ్గుపడి అచ్చట నుండి ఎగిరిపోయినవి. సాధు జంతువులు మొగములు ముడుచుకొని అచ్చట నుండి కదిలిపోయినవి. కొలనిలోని కలువలు మెడలు వంచినట్లు నీళ్లలో వంగిపోయినవి. సూర్యుడు మబ్బుచాటున దాగున్నాడు. మాటిమాటికి వారి అన్యోన్య చుంబనములు చూడలేక మధువు గ్రోలి మత్తెక్కియున్న తుమ్మెదలు కూడా సిగ్గుపడినవి. ఈ విధంగా వారు ఉల్లాసంగా కొంత తడవు ఉండి సమత్కుశ పుష్పములు నానావిధ ఫలములు సంగ్రహించి ఇంటి ముఖం పట్టి ఇల్లు చేరిరి. సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చిన పూజాద్రవ్యాలను సమర్పించెను. అడవికి పోయి కష్టపడి తెచ్చిన వస్తువులను సంతోషంతో గురువుగారు స్వీకరించి కుమార్తెను చూసి, సుశీల, నీవు ఉద్యానవనంలోని చెలులతో బంతులాటలాడి అలసిపోయి ఉన్నావు. పాపం ఎండకు నీ సుకుమార శరీరము ఎటుల వాడిపోయున్నదో కదా. రమ్ము, ఈ మధుర పదార్థములు భుజించి కొంత తడువు విశ్రమింపుము. ఆటలాడుకొనుట వలన నీవు ధరించి ఉన్న ఉడుపులు కూడా నలిగి ఉన్నవని కుమార్తెను బుజ్జగించి తినుబండారములు అందించెను. ఆమె లోలోన బెదురుతూ పైకి ఏమీ ఎరుగని దాని వలె నటించెను. మరికొంతకాలమునకు సుశీలను హిమాలయ ప్రాంతవాసియగు బ్రాహ్మణుడొకడు పెండ్లాడి అత్తవారింటనే ఉండిపోయెను. మరికొంతకాలానికి సుశీలను పెండ్లాడిన బ్రాహ్మణుడు పరలోకగతుడయ్యెను. భర్త శవముపై పడి సుశీల ఏడ్చుచున్నది. చాలా దుఃఖించెను. నవ యవ్వనవతి సౌందర్యవతియగు తన కుమార్తెకు అకాల వైధవ్యము కలిగెను కదా అని గొల్లుమని ఆడదాని వలె తండ్రి ఏడ్చుచుండెను. ఓయి భగవంతుడా, చిన్న వయసునందే ఇంకనూ సంసార సుఖమన్నది అనుభవించకనే ఈమెను విధవరాలను చేసితివా తండ్రి? దీని కాలమెట్లు తీరును? ప్రజలు విధవను చూసిన ఎడల అమంగళకరమని భావింతురే. ఏ శుభకార్యములందునూ పాల్గొననివ్వరు కదా. దీనికి కర్మ నేల కలిగించితివి అని పరిపరి విధములుగా దుఃఖించెను. అంతలో ఆ చోటికి ఒక సిద్ధపురుషుడు భిక్షాటనకై వచ్చెను. ఆ సమీపమునందే ఒక మూల ఏడుపులు వినబడుచున్నందున శవము వద్దకు వెళ్ళి సుబుద్ధితో, ఆర్య, మీరు దుఃఖించుటకు కారణమేమి? త్వరగా చెప్పుమని పలికెను. అంతట సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, మా దుఃఖం గురించి ఏమని చెప్పుకుందును? మీ తేజస్సు చూడడం వల్ల కొంత ఉపశమనం కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయినవాడు ఆమె భర్త. వివాహమైన కొద్ది దినములకే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవ్వరునూ లేరు. చిన్నతనంలోనే ఈమెకు కలిగిన వైధవ్యమును చూడలేక మా హృదయములు బద్దలగుచున్నవి. ఇదియే మా దుఃఖానికి కారణమని చెప్పెను. ఈమెకి దుశ్చితి ఎందుకు కలిగినదో, ఈమె పూర్వజన్మం ఎటువంటిదో మీకు తెలిసి ఉన్న ఎడల సెలవివ్వండని వేడుకొనెను. సిద్ధుడు కొంత తడవు తన దివ్య దృష్టిచే అంతా గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామాతురత గలదగుటచే కొంతమంది పరపురుషుల సంపర్కము కలిగి ఉండి తన భర్త నిద్రలో ఉండగా అర్ధరాత్రి నిశా సమయంలో కత్తితో పొడిచినందున అతడు విలవిలా తన్నుకొని ప్రాణములను విడిచెను. ఆ రక్తపాతము భయానక దృశ్యము చూసి ఆమె భయపడి తాను కూడా ఆ కరవాలంతో పొడుచుకొని చనిపోయినది. అటువంటి ఘోర హత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసియున్న దోషం వల్లనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వల్లనే విధవరాలైంది. అంతటి పాపాత్మురాలైనప్పటికీ పుణ్యాత్ములు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతము కూడా వివరించదను వినుము. చాలా సంవత్సరాల కిందట, అనగా నీ కుమార్తె యొక్క 14 జన్మల వెనుక మాఘమాసంలో సూర్యభగవానుడు మకర రాశియందు ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నదీ తీరానికి పోయి స్నానం చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుండెరి. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీదేవి పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనడం వల్ల ఆ వచ్చిన పుణ్యఫలం చేతనే నీ వంశంలో నీకు కుమార్తెగా పుట్టినది. అయిననునేమి నీ శిష్యునితో రహస్యంగా అడవికి పోయి తన కామవాంఛ కొరకు అతనితో రమించినది. అందువలననే ఈ వైధవ్యం కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన నీ ఇంటిన పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మగనిని పోగొట్టుకొని విధవరాలైంది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ, ఈ జన్మలో చేసిన పాపకర్మ వలననే కుమార్తెకు అకాల వైధవ్యం కలిగినది. ఇప్పుడు దుఃఖించిన లాభమేమున్నది? కానున్నది కాకమానదు. మనుష్యుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితము ఎప్పటికైనను అనుభవించవలసిందే కదా. దేవతలకైనను కష్టములు తప్పవని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి, హరిహరి, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చినది. పూర్వజన్మలో ఈ నా కుమార్తె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నా కుమారునితో సమానుడు, తనకు సోదరుడు లాంటి వాడని గ్రహించక నా శిష్యునితో కూడినదా? ఆహా, ఎంతటి ఘోరము అని మనసులో విచారించి ఆ సిద్ధును చూసి, స్వామి, మీ పలుకులు ఆలకించింది మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరొక వైపు ప్రేమ కలుగుచున్నవి. కాన కుమార్తె పాపము నుండి ఎటుల విముక్తురాలగునో, తిరిగి నా అల్లుడు ఎటుల పునర్జీవితుడగునో మీరు వినిపించవలసిందిగా కోరుతున్నానని పలికెను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీవు అడగకపోయినా తన్నివారణోపాయం వివరించవలసిననియే నేను ఇలా వచ్చాను. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో కాని సూర్యోదయం కాగానే స్నానం చేయించి అచటనే ఇసుకతో గౌరీదేవిని చేసి ముత్తైదువులతో కలిసి ధూపదీప నైవేద్యములిచ్చి పూజలు చేయించుము. ఈ విధంగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత చేయించిన ఎడల ఆమెకున్న పంచమహాపాపాలన్నీ తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకును. మాఘశుద్ధ విధియనాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టును పెట్టి పూజ చేయవలెను. రెండు క్రొత్త చేటలు తెచ్చి అందొక చేటలో రవిక, చీర, పసుపు కుంకుమలు, పండ్లు, తమలపాకులు, వక్కలు దక్షిణ పెట్టి దానిపై రెండవ చేట మూతవేసి ఆ ముత్తైదువునకు సంతుష్టిగా భోజనం పెట్టి సంతోషపెట్టవలేను. ఆ విధంగా చేసిన ఎడల పరపురుష సాంగత్యం వల్ల కలిగిన దోషము నివారణగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానము చేయవలసియున్నను అయిష్టత చూపుదురుగాన అట్టివారల భార్యలైనను వారిని ప్రోత్సాహపరచి వారును కూడా నిష్ఠతో మాఘమాస స్నానము చేయవలయును. వంశాభివృద్ధికి గాని కుటుంబ గౌరవానికి గాని స్త్రీయే ప్రధాన కారకరాలు కనుక ఈ మాఘమాస స్నానం తప్పక స్త్రీ ఆచరించవలేను. ఈ మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథలు గాని హరినామ సంకీర్తనలు గాని ఆలకించుచు దానధర్మములు చేసిన ఎడల దానికన్నా ఫలితము మరొక ఏ వ్రతమునందు కలుగదు. మునిసత్తములు మాఘమాస స్నానము చేసి తపస్సు చేసుకున్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వారలచే మాఘమాస స్నానమును విడువక చేయించిన ఎడల వారికున్న పిచ్చి కుదురును. కుష్ఠువ్యాధితో బాధపడువారు మాఘస్నానము చేసిన వారికి రోగము నివృత్తి అగుటియే కాక మంచి పుణ్యాత్ములగుదురు. స్త్రీగాని పురుషుడుగాని మాఘమాస స్నానములు డాంబికంతో నలుగురు చూచి పొగుడుతున్నట్లుగా కాక చిత్తశుద్ధితో స్నానము చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనలు చేయుట మొదలగునవి నిరాడంబరముగా చేయవలెను. మాఘమాస స్నానములు చేయుచున్నానని తన్ను తాను పొగుడుకోరాదు. అట్లు చేసిన ఎడల చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అను రీతిగా నిష్ప్రయోజనములగును అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించెను. ఓ శాంకరి, ఆ విధంగా శుద్ధిని ఉపదేశాలు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘమాస స్నానములు ఆచరింపజేసి దాన పుణ్యములు చేయించగా చనిపోయిన తన అల్లుడు తిరిగి నిద్ర నుండి మేలుకొనిన వానివల్లే లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములు చేసి పాపరహితుడయ్యెను. magha puranam 14వ అధ్యాయం సమాప్తం.